అల్లూరి సీతారామరాజు జిల్లా అడ్డతీగల మండలం ఎల్లవరంలో మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతి సందర్భంగా మాజీ ఎమ్మెల్యే నాగులపల్లి ధనలక్ష్మి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ధనలక్ష్మి మాట్లాడుతూ అంటరానితనం, కుల వ్యవస్థ నిర్మూలనతో పాటు మహిళోధారణకు కృషి చేశారని ఆమె అన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ మండల నాయకులు నక్కా మోహన్ మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
మారేడుమిల్లి మనం.
ఈరోజు సామాజిక సంఘ సంస్కర్త జ్యోతిరావు పూలే గారి వర్ధంతి సందర్భంగా ఆయనకు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు సమక్షంలో ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఆయన ఎంతో గొప్ప సంఘ సంస్కర్త అని చెప్పేసి మనందరికీ తెలుసు. ఎందుకంటే ఆ రోజుల్లోనే గత పూర్వకాలం రోజుల్లో ఆడపిల్లలు బయటకు వచ్చి చదువుకోవడం ఎంతో దురాచారంగా భావించినటువంటి రోజుల్లో పిల్లలందరూ కూడా బయటకు వచ్చి చదువుకోవాలనే ఉద్దేశంతో మొట్టమొదటిగా ఆయన భార్యను చదివించి ఆయన భార్యను ఆదర్శంగా తీసుకొని తద్వారా భార్యాభర్తలు ఇద్దరు కూడా మహిళా లోకానికి ఎంతో సేవ చేశారని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా చూసుకుంటారు. ఈరోజు చాలామంది మహిళలు ఈరోజు ఈ స్థితిలో ఉండడానికి ఆ రోజు వాళ్ళు వేసినటువంటి పునాదులు కూడా ఒక కారణం అని చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరు కూడా సామాజికంగా అందరూ కూడా ఈక్వల్, మగవాళ్ళతో పాటు ఆడవాళ్ళు కూడా సమాన విద్యలు అభ్యసించాలనే ఉద్దేశంతో ఆ రోజు వారు ఉద్యమాలు చేపట్టడం జరిగింది. దాని ఫలితంగా ఈరోజు మహిళలు మా వైఎస్ఆర్ పార్టీ గవర్నమెంట్లో 50% రిజర్వేషన్ వరకు వెళ్ళగలిగారంటే ఆ రోజు వారు వేసిన బాటల ద్వారానే. కానీ ఈరోజు మనం చూసుకున్నట్లయితే పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి మనం చూసుకున్నట్లయితే ప్రతి ఒక్క విషయంలోనూ కూడా ఏ రకంగా చూస్తున్నారనేది, గతంలో టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కూడా మహిళలకి 50% రిజర్వేషన్ అనేది లేదు. వైసీపీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళలకి 50% రిజర్వేషన్ అనేది ఇవ్వడమే కాకుండా హామీ ఇచ్చిన ప్రకారంగా కూడా వాళ్ళందరికీ కూడా నామినేటెడ్ పోస్టులు అన్నింటిలోనూ కూడా సమాన అవకాశాలు కల్పిస్తూ వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం పాలన చేయడం జరిగింది. కానీ ఈ రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు మనం చూసుకున్నట్లయితే ఈరోజు కనీసం ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు కూడా విలువ లేనటువంటి దిగజారుడు పరిస్థితులు మనం ఈరోజు రాష్ట్రంలో చూస్తూ ఉన్నాము. కనీసం మనం వేసిన ఓటు మనం కోరుకున్న పార్టీకి వేసామో లేదో కూడా అయోమయ స్థితిలో ఉన్న ప్రజలు అయోమయ స్థితిలో ఉన్నటువంటి పరిస్థితులు మనం ఈరోజు చూస్తూ ఉన్నాము. అది ఈరోజు మనం చూసుకున్నట్లయితే మన రాష్ట్రంలో చూసుకుంటే గతంలో వైఎస్ఆర్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్రతి పిల్లలు కూడా వాళ్ళకి చక్కని విద్యను అభ్యసించాలి. జగన్ గారు అంటూ ఉండేవారు ఏంటంటే ప్రతి ఒక్క కుటుంబంలోంచి కూడా ఒక లాయర్ ముందుకు రావాలి, ఒక డాక్టర్ ముందుకు రావాలి, ఒక కలెక్టరే ముందుకు రావాలి, బోల్డు మంది విద్యార్థులు ఉన్నత స్థితికి వెళ్ళాలని చెప్పేసి వారి కోసం నాడు నేడు అని, లేకపోతే వాళ్ళకి అమ్మఒడి అని చెప్పి, లేకపోతే ఫీజు రియంబర్స్మెంట్, మధ్యాహ్నం మంచి భోజనం, మంచి మెనూతో పాటు భోజనాలు, ఇవన్నీ కూడా చాలా సక్రమంగా వస్తూ ఉంటాయి. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నెల రోజులు కూడా కాకుండానే ఇవన్నీ కూడా అటుకెక్కేసి ఈరోజు ఎంత బాగా చదువుకున్న పిల్లలు ఫీజు రియంబర్స్మెంట్ లేక చేలోకి వెళ్ళి పనులు చేసుకుంటా ఉన్నారు. ఈ రోజు ఇన్ని రోజులైనా కూడా ఇంకా పిల్లలకి ఒక్కొక్క కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి అమ్మఒడి ఇస్తానని చెప్పేసి మరి తల్లికి వందనం ఇస్తారని చెప్పేసి ఇవ్వకపోవడం వల్ల చాలామంది పిల్లలు వారి తల్లులు ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితులు ఈరోజు మన రాష్ట్రంలో చూస్తాము. చదువును మొత్తాన్ని అటకెక్కించేసి మందుని రాష్ట్రంలోకి తీసుకొచ్చి వీళ్ళందరినీ కూడా మందులో ముంచి పథకాలు అందకుండా ఆ పథకాల గురించి అడగకుండా చేసేటువంటి పరిస్థితులు రాష్ట్రంలో జరుగుతూ ఉన్నాయి. అంతేకాకుండా విద్య ఆంధ్రప్రదేశ్ని మధ్య ఆంధ్రప్రదేశ్గా కేవలం 4 నెలల కాలంలోనే దిగజార్చేసినటువంటి దిగజారుడు రాజకీయాలు మనం ఈ కూటమి ప్రభుత్వంలో చూస్తామన్నాం. అంతేకాకుండా ప్రశ్నించిన వారిని గొంతులు నొక్కడం, ఇదేంటని అడిగిన వాళ్ళ మీద కేసులు పెట్టడం, అన్యాయంగా అక్రమంగా నడి రోడ్డు మీద మనుషుల్ని విచ్చలవిడిగా విచక్షణ రహితంగా నరికి చంపడం, అదే రకంగా చూసుకుంటే ఆడవాళ్ళ మీద చిన్నపిల్లల మీద జరుగుతున్నట్టు అఘాయిత్యాలు కానివ్వండి, ఈరోజు మనం చూసుకుంటే కేవలం 4-5 నెలల్లోనే సుమారు 80-90 ఆడవాళ్ళ మీద అత్యాచారాలు అఘాయిత్యాలు జరిగినటువంటి దిక్కుమాలిన పరిస్థితి ఈరోజు మనం ఈరోజు కూటమి ప్రభుత్వంలో మనం చూస్తూ ఉన్నాము. వీళ్ళందరూ కూడా పథకాల్ని పక్కదోవ పట్టించాలన్న ఉద్దేశంతో నెలకు ఒక రకమైనటువంటి ఒక సమస్యని తెర మీదకి తీసుకువచ్చి ప్రజలను ఆ రకంగా డైవర్ట్ చేసి రాజకీయం చేస్తా ఉన్నారు తప్ప ప్రభుత్వ అధికారంలోకి వచ్చి 5 నెలలు అవుతా ఉన్నా కూడా కనీసం ప్రజలకి ఈ మంచి పని చేసామని చెప్పుకుని దిక్కుమాలిన స్థితిలో ఉండి ఈరోజు కూటమి ప్రభుత్వం పరిపాలన సాగిస్తుందని చెప్పేసి నేను మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాము. ఖచ్చితంగా ఏదైతే ఓట్ల రూపంలో ప్రజల్ని కూడా చాలామంది ఆశ్చర్యపోయే విధంగా ఈవీఎంలు మేనేజ్ చేసి ఈవీఎంల ద్వారా ఓటింగ్ జరిగిన చోట ఈవీఎంలు మేనేజ్ చేసి ఏ రకంగా గెలిచారో నిజంగా ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. ప్రజలందరూ కూడా చాలా అసహనంలో ఉన్నారు. ఈరోజు టీడీపీ వాళ్ళు బయటకు వస్తే ప్రశ్నించడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళు ప్రజల్లోకి అందుబాటులోకి రాకుండా వారి సొంత కార్యక్రమాలు చేసుకుంటూ వాళ్ళు వాళ్ళు ఇంట్లోకే పరిమితమయ్యారు తప్ప ప్రజల్లోకి వచ్చి ధైర్యంగా కూడా తిరగలేనటువంటి పరిస్థితుల్లో ఈరోజు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వ నాయకులు ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ రోజు నుంచి కాదు, మేము గతంలో ఎప్పుడైతే మేము వైఎస్ఆర్ పార్టీ నుంచి గెలవడమే కాకుండా ఏ రోజు కూడా నాయకుల్లాగా ఇంట్లో కూర్చోకుండా సేవకుల్లాగా ప్రజల్లోకి వెళ్ళి సేవ చేయడం జరిగింది. ఈ రోజు ఓడిపోయామని చెప్పేసి ఇంట్లో ఉండే పరిస్థితి అయితే లేదు. ఖచ్చితంగా మేము గతంలో ఏ రకంగా అయితే ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజల మధ్యన తిరుగుతూ వారి సమస్యలు తెలుసుకుంటూ ఆ సమస్యలు తీర్చుతూ ముందుకు వెళ్ళామో అదే రకంగా ఈరోజు మేము ఈ అపోజిషన్లో ఉన్నా కూడా ఖచ్చితంగా మళ్ళీ ప్రజల్లోకి తిరుగుతూ ఉంటాం. వారి సమస్యలు తెలుసుకుని వారికి అండగా నిలబడడానికి మా వైఎస్ఆర్ పార్టీ నాయకులు, వైఎస్ఆర్ కుటుంబం ఎప్పుడు సిద్ధంగా ఉంటుందని చెప్పేసి ఈ సభ వేదిక ద్వారా తెలియజేసుకుంటా ఉన్నాం.